ఒకసారి తమ్ముడు కొంచెం మీరు కొంచెం సైడ్ అవ్వాలి మీరు.
మా సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వాలి మీరు కొద్దిగా సైడ్ ఉండాలమ్మా, సైడ్ ఉండాలి. మా వాలంటీర్లు సైడ్ ఇవ్వాలి.
కొంచెం కిందకి పెట్టండి. పూజ అక్కడ చేయాలి.
లైన్లో పెట్టండి, లైన్లో వెళ్ళండి అమ్మా, అమ్మా లైన్లో వెళ్ళండి.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదాం
సైడ్ అమ్మా, మీరు పక్కన పెట్టాలమ్మా. అమ్మా
నమస్కారం చేసుకుని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దేవా ఇతి మాం మత్వా క్షమ.
నువ్వు ఎదరికేస్తాను.
బోలో మాతా మహారాజ్ఞి की జయ, వారాహి మాతా की, వారాహి మాతా की, వారాహి మాతా की.
రాజు ఎక్కడున్నా ఒకసారి రా, వాడి దగ్గర రా. రాజు ఎక్కడున్నా వాడి దగ్గర రా నాన్న.
సమస్త మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు.
రోడ్డు
ఇక్కడ ఉంది బోర్డు.
నమస్కారం చేసుకుని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దేవా ఇతి మాం మత్వా క్షమ.
మీరు లోపల
ఒకసారి ఉండమ్మా మీరు.
నువ్వు ఎదరికేస్తాను.
బోలో మాతా మహారాజ్ఞి की జయ, వారాహి మాతా की, వారాహి మాతా की, వారాహి మాతా की.
రాజు ఎక్కడున్నా ఒకసారి రా, వాడి దగ్గర రా. రాజు ఎక్కడున్నా వాడి దగ్గర రా నాన్న.
సమస్త మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు.
రోడ్డు
తెమ్మంటావా? ఇక్కడ ఉంది బోర్డు.
నమస్కారం చాడు.
గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మణయో మణయో గృహే గృహే మణయః మణయో వసంతి దేవానాం కవయ పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య.
వారాహి మాతాకి.
ఈరోజు వారాహి నవరాత్రుల సందర్భంగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి సంబంధించి అనేక కార్యక్రమాలు, శాకంబరి ఉత్సవాలు కానీ, వారాహి నవరాత్రులు కానీ ఇటువంటి నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రాచీన కాలంలో ఏదైతే ఈ ఆషాఢ మాసం వచ్చేటప్పటికి వాతావరణ మార్పుకి గురి కావడం, అందువల్ల అనేక రకాలైన వ్యాధులు ప్రబలటం, అందుకోసం ఆహారాన్ని నియంత్రించడం కోసం, మనిషి జీవనశైలిని నియంత్రించడం కోసం మన పెద్దలు అనేక పద్ధతులు, సాంప్రదాయాలు ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఆషాఢ మాసం వచ్చేటప్పటికి తెలంగాణ ప్రాంతంలో బోనాలోత్సవం కానీ, ఇక్కడ మనకి శాకంబరి ఉత్సవాలు కానీ, వారాహి నవరాత్రులు కానీ ఇటువంటివి అనేక నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ మరి అత్యంత ప్రజాదరణ ప్రాచుర్యం పొందిన వారాహి అమ్మవారిని ఈ సందర్భంగా ఇక్కడ మీరందరూ ఆహ్వానించడం, వారి ఆహ్వానం మేరకు ఈరోజు వచ్చి దర్శించుకోవడం ఒక భాగ్యంగా భావిస్తూ ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆ అమ్మవారి.